ప్రభు పరిచర్య అప్పగించినప్పుడు ప్రభు నేను చేయగలుగుతానా? పరంజ్యోతి నువ్వు ఆ మాట అనమాకని అన్నాడు దేవుడు నన్ను. ఆ మాట అనమాక. ఏంటి చిన్నవాడినయ్యా, ఈరోజు అనేకులు నన్ను చూస్తే ఏమంటారు, ఏం తెలుసు నువ్వు వాక్యం చెప్తున్నావు అని అంటున్నారు. ఈరోజు అనేకులు ఏం నేర్చుకున్నావు నువ్వు వాక్యం చెప్పావు అని అంటున్నారు. నేను నా సామర్థ్యము మూలంగా నేను చెప్పడం లేదు, నేను నా వ్యక్తిగత ఆలోచనలను చెప్పడం లేదు. నా వెనక ఉంది యేసు క్రీస్తు ప్రభులు వారి సామర్థ్యము చూసుకొని నేను చెప్పగలుగుతున్నాను ఆయన నిజమైన దేవుడు అని. ఏం తెలుసు నీకు అని అడుగుతున్నప్పుడు ఆయన శక్తి, ఆయన ప్రభావం మన వెనకాల ఉంటుంది. నీవు ఒక్కడివే అని అనుకుంటున్నాను. ఇక్కడ కూర్చుంది మనం ఒక పది మంది అయినా కావచ్చు, యాభై మంది అయినా కావచ్చు, వంద మంది అయినా కావచ్చు, కానీ ఎక్కడ ఉన్నా సరే ఇక్కడ ఎవరి యొక్క సన్నిధి ఉంది? దేవుని సన్నిధి మన మధ్యలో ఉంది. ఏం తెలుసు అని చెప్తామని అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను నా దేవుని సామర్థ్యము మూలంగానే ప్రకటిస్తున్నాను. హల్లెలూయా. ప్రకటించబడేది, చెప్పబడేది పరంజ్యోతి కాదు, ఇక్కడ దేవుని యొక్క ఆత్మ నడిపి. ఏం తెలుసు అని అడుగుతూ ఉంటారు. నడిపించేది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారని వారికి తెలియదు. మన వెనక ఉంది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు నా కొరకు, మనందరి కొరకు ప్రాణం పెట్టి మన దేవుడు మనం ఈ స్థాయిలో ఉన్నామని వారికి తెలియకపోవచ్చు. నీకు నీ దేవుడికి తెలిస్తే చాలు. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబం గురించి నలుగురికి